పార్వతీదేవి శివుడినే మింగేసింది అని మీకు తెలుసా? ఒకరోజు కైలాసంలో ఉన్న పార్వతీదేవికి విపరీతంగా ఆకలి వేయడంతో తనకి తినడానికి ఏమైనా కావాలి అని పార్వతీదేవి శివుడిని పదే పదే అడిగింది. కానీ పరధ్యానంగా ఉన్న శివుడు పార్వతి అంటున్న మాటలు పట్టించుకోకుండా తన పనిలో తాను నిమగ్నమై ఉంటాడు. పార్వతీదేవికి క్షణ క్షణానికి విపరీతంగా ఆకలి పెరగడంతో చేతికి దొరికినవన్నీ తినడం మొదలు పెడుతుంది. అలా ఒక రోజు అంతా ఎంత తిన్నా కూడా పార్వతీదేవి ఆకలి అస్సలు తీరలేదు. అప్పుడు శివుడు పార్వతీదేవి చేస్తున్న పని చూసి అడ్డుపడతాడు. అడ్డుపడుతున్న శివుడిని కూడా పట్టించుకోకుండా శివుడిని నోట్లో వేసుకుని మింగేస్తుంది. పార్వతీదేవి శివుడిని మింగిన వెంటనే ఆవిడ ఆకలి మాత్రం చల్లారింది. కానీ శివుడి గొంతులో ఉండే గరళ ప్రభావానికి పార్వతీదేవి శరీరం అంతా పొగలు కక్కుతూ చర్మం అంతా వదులుగా మారి కాంతిహీనమై బూడిద రంగులో ఉండే వృద్ధురాలిగా మారిపోయింది. పార్వతీదేవి శివుడిని మింగేయడంతో పార్వతీదేవికి భర్త లేని కారణంగా ఇకపై వైవిధ్యంతో ఉండే ధూమావతిగా పిలువబడతావు అని పార్వతీదేవి పొట్టలో ఉన్న శివుడు అన్నాడు. మీలో ఎంతమందికి ఈ విషయం తెలుసు? హర హర మహదేవ అని కామెంట్ చేయండి.